నమస్కారం. నా పేరు రామతారకం నేమాని. నేను హైదరాబాద్ నుంచి పాడుతున్నాను. Sangitha Jhari ఛానల్ వారు అన్నమయ్య కీర్తనల వైభవాన్ని ప్రసారం చేస్తూ అందరికీ అవకాశం ఇస్తున్నారు. అందులో నాకు కూడా అవకాశం కల్పించినందుకు ఈ ఛానల్ నడుపుతున్న శ్రీ నూలు లక్ష్మీదేవి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను అన్నమయ్య కీర్తన మిన్నక వేసాలుమాని మేలుకోవయ్యా అనేది పాడుతున్నాను. మిన్నక వేసాలుమాని మేలుకోవయ్యా, మిన్నక వేసాలుమాని మేలుకోవయ్యా, సన్నల నీ యోగ నిద్ర చాలు, సన్నల నీ యోగ నిద్ర చాలు మేలుకోవయ్యా, మిన్నక వేసాలుమాని మేలుకోవయ్యా, సన్నల నీ యోగ నిద్ర చాలు మేలుకోవయ్యా, మిన్నక వేసాలుమాని మేలుకోవయ్యా కృష్ణ. ఆవులు పేయలకుగా నరచి పిదుకవలి గోవిందుడ నిద్ర మేలుకొనవయ్యా, ఆవులు పేయలకుగా నరచి పిదుకవలి గోవిందుడ నిద్ర మేలుకొనవయ్యా, ఆవలి వలి సతులు ఆటలు మరిగి వచ్చి త్రోవ కాచి ఉన్నారు పొద్దున మేలుకోవయ్య, ఆవలి వలి సతులు ఆటలు మరిగి వచ్చి త్రోవ కాచి ఉన్నారు పొద్దున మేలుకోవయ్య, మిన్నక వేసాలుమాని మేలుకోవయ్యా, సన్నల నీ యోగ నిద్ర చాలు మేలుకోవయ్య, మిన్నక వేసాలుమాని మేలుకోవయ్యా కృష్ణ. పిలచి నందగోపుడు పేరుకొనే అదే కన్ను కొలకులు విచ్చి నిద్ర మేలుకొనవయ్యా, పిలచి నందగోపుడు పేరుకొనే అదే కన్ను కొలకులు విచ్చి నిద్ర మేలుకొనవయ్యా. అలరిన శ్రీ వెంకటాద్రి మీది బాలకృష్ణ. ఆ అలరిన శ్రీ వెంకటాద్రి మీది బాలకృష్ణ, ఇలా మా మాటలు వింటివి ఇంక మేలుకోవయ్య. అలరిన శ్రీ వెంకటాద్రి మీది బాలకృష్ణ, ఇలా మా మాటలు వింటివి ఇంక మేలుకోవయ్య. మిన్నక వేసాలుమాని మేలుకోవయ్యా. సన్నల నీ యోగ నిద్ర చాలు, సన్నల నీ యోగ నిద్ర చాలు మేలుకోవయ్య. మిన్నక వేసాలుమాని మేలుకోవయ్యా కృష్ణ. ధన్యవాదములు.